వందే యతీశ్వరశ్రియాజుషం. భృగువారే శతం ధీమాన్ పఠేద్ వత్సరమాత్రకం. వత్సరాంతం ఈ భృగువారం అంటే భృగువారం అంటే శుక్రవారం. ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేయాలని ఒక సంకల్పం. ఇది ఎనిమిదవ శుక్రవారం. అలా మొత్తం మనకు సంవత్సరంలో యాభై శుక్రవారాలు వస్తున్నాయి. ఒక్కొక్క శుక్రవారం ఇలాగే ఉంటుంది కార్యక్రమం. ఆయా శుక్రవారాల్లో మనం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కుబేరుడంతటి వాడు అవుతారని మనకు ఫలశ్రుతిలో చెప్తుంది అమ్మవారు. అది కాకపోయినా మనం ఈ సంపద కాదు మనకు కావాల్సింది, శాశ్వతమైన సంపద. ఎటువంటి సంపద? లక్ష్మణో లక్ష్మి సంపన్న. లక్ష్మణ్కి ఏం సంపద ఉంది? ఆయన శ్రీమంతుడు అన్నారు. ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలందు శ్రీరామచంద్రుడినే అంటుపెట్టుకుని ఉన్నాడు కనుక ఆయనను శ్రీమంతుడు అన్నారు. అటువంటి సంపద కావాలి మనకు. ఎప్పుడూ భగవంతుని యొక్క పాదాలను విడిచిపెట్టకుండా ఉండగలిగేంత సంపద కావాలి. ఆ సంపద కావాలని మనం ఈ శుక్రవారాల్లో ఈ పారాయణం ఎన్నుకున్నాం. అలాగే నూట ఎనిమిది దివ్యదేశాలు మనకున్నాయి. నూట ఎనిమిది దివ్యదేశాల్లో మనకు భారతదేశంలో నూట ఐదు దివ్యదేశాలు, నేపాల్ దేశంలో ఒక దివ్యదేశం, మొత్తం నూట ఆరు. నూట ఆరులో రెండు పైన ఉంటాయి. ఒకటి పరమపదం, రెండవది పాలకడలి. ఈ నూట ఆరు దివ్యదేశాలను సేవించి వచ్చాము. మేము ఒక కరోనా సమయంలో రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో ఆరు నెలలు ప్రయాణం చేశాం. మేమిద్దరం, మాతో అమ్మగారు ఒక వెహికల్ తీసుకొని మళ్ళీ అమ్మవారి సన్నిధి నుంచి బయలుదేరి ఆరు నెలల తర్వాత మళ్ళీ చేరుకొని సుఖంగా చేరుకున్నాం. ఆ విధంగా కార్యక్రమాన్ని చేస్తూ ఒక్కొక్క దివ్యదేశంలో ఒక రాత్రి పడుకొని ఆ విధంగా ఆరు మాసాలు పట్టింది. ఆ తర్వాత మేము ఇక్కడ మనకు నూట ఎనిమిదిలో పదమూడు కేరళలో ఉన్నాయి, ఎనభై రెండు తమిళనాడులో ఉన్నాయి, రెండు మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నాయి. మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నవి ఏంటివి? ఒకటి తిరుమల, రెండవది అహోబిలం. ఇటు ఉత్తర ప్రాంతంలో తొమ్మిది ఉన్నాయి నేపాల్తో కలిపి. నేపాల్లో ఉన్నది మనకు సాలగ్రామం, అంటే ముక్తినాథ్ క్షేత్రం. ఆ ముక్తినాథ్ క్షేత్రంలోనే సాలగ్రామం. సాలగ్రామం తెలుసు కదా మీ అందరికీ, నల్లగా ఉంటుంది. శ్రీ వైష్ణవ ఆలయాల్లో సాలగ్రామం ఆళ్వారాలు ఉంటేనే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి తీర్థం తీసుకుంటారు. అటువంటి సాలగ్రామంలో ప్రత్యక్షంగా శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉంటారు. మనం ముక్తినాథ్కి వెళ్ళి ఆ గండకీ నదిలో ఒక తులసీ దళం వేస్తే, భక్తితో వేస్తే శాలిగ్రామం పైకి వస్తుంది, భక్తితో వేస్తేనే. అటువంటి ముక్తినాథ్ నేపాల్ దేశంలో ఉంది. ఆ నేపాల్ దేశంలో మేము ఆ ముక్తినాథ్ కూడా సేవించుకుని వచ్చాం. ఈ విధంగా నూట ఎనిమిది సేవించిన తర్వాత మన భారతదేశంలో నూట ఎనిమిది ఇళ్లలో పారాయణం చేస్తూ వచ్చాం. దాన్ని అట్లా ప్రచారం చేస్తూ దివ్య దేశాలంటే మనకేంటో తెలియదు. అందుకోసమని స్వామివారు, మన చిన్నజీయర్ స్వామివారు ఈ దివ్య దేశాలను కూడా వెళ్ళలేకపోతున్నారని చెప్పేసి నూట ఎనిమిది మన శంషాబాద్లో ప్రతిష్ఠ చేశారు. ఒకవేళ అవకాశం ఉంటే మీరు అక్కడి దాకా వెళ్ళి నూట ఎనిమిదిని దర్శించుకోండి. ఇప్పుడు మీకు ఇచ్చే దివ్యదేశం పేరు బద్రీనాథ్, బద్రీనారాయణ. బద్రీనారాయణ ఎక్కడ మనకి హిమాలయాల్లో ఉంటాడు. మొన్న పుష్కరాలు అయింది ఏంటిది? ఏం పుష్కరాలు అయినాయి? ఇప్పుడు అవుతున్నాయి.
సరస్వతి.
సరస్వతి నది, సరస్వతి నది అక్కడే పుట్టింది. ఇవన్నీ ఇప్పుడు కాళేశ్వరం కానీ ప్రయాగ కానీ అంతర్వాహిని అనిపించదు. అక్కడైతే సాక్షాత్గా మనకు సరస్వతి నది కనిపిస్తుంది. అది బద్రీనాథ్లో పెరుమాళ్ళ పేరు బద్రీనారాయణుడు, అమ్మవారి పేరు అరవిందవల్లి, అక్కడ ఉండే కుండం పేరు తప్తకుండం, అక్కడ ఉండే విమానం పేరు తప్త కాంచన విమానం. బద్రీనాథ్కి వెళ్తే మనం ఏం చూడాలి? రెండు పర్వతాలు ఉంటాయి, నరుడు నారాయణుడు. నారాయణుడు ఉపదేశం చేస్తుంటే నరుడు వింటాడు. అటువంటి పర్వతాలు మనకు అక్కడ కనిపిస్తుంటాయి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కనిపిస్తుంటాయి. ఆ పర్వతాలే బద్రీనారాయణుడు, నరనారాయణ పర్వతాలు అంటారు. ఆ విధంగా అక్కడ మనం అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకుంటే చాలు, అక్కడ ముక్తి. అష్టాక్షరి మంత్రం జపం చేయాలంటే ఏం చేయాలి? ఎవరు మనకు ఉపదేశం చేయాలి? ఒక ఆచార్యుడు ఉపదేశం చేయాలి. ఉపదేశం చేస్తేనే ఆ మంత్రం ఫలిస్తుంది. మనం పరమపదం వెళ్ళాలంటే ఏం కావాలి? ఆచార్యుడు కావాలి. అమెరికా వెళ్ళాలంటే వీసా కావాలి. వీసా ఎట్లయితే అవసరమో మనకు పరమపదం వెళ్ళాలంటే ఒక గురువు గారు కావాలి. గురువు గారిని ఎన్నుకోవాలి. మంచి గురువును ఏర్పాటు చేసుకుని వారి చేత మనం మంత్రాన్ని ఉపదేశం చేస్తూ ఆ మంత్రాన్ని ఎక్కడైతే మనం స్మరణ చేస్తామో అప్పటి నుంచి మనకు ఆ పరమపద ప్రాప్తి మనకు చివరి దశలో కలుగుతుంది. అటువంటి పరమపదంలో శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉంటాడు. అక్కడికి మనం చివరి దశలో వెళ్తాం. ఇది బద్రీనారాయణ, ఇది నూట ఒక్కవ దివ్యదేశం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు బద్రీ వెళ్ళినప్పుడు ఈ దివ్యదేశాన్ని మనకి ఇచ్చారు కదా అని గుర్తుపెట్టుకోండి. లేదా మన చిన్న జీయర్ స్వామి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఈ బద్రీనారాయణ ఎక్కడ ఉన్నాడో చూడండి, చూసి అక్కడ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా బద్రీనారాయణాన్ని ఈరోజు మీకు శ్రీధర్ సుజని గారింటికి బద్రీనారాయణ పెరుమాళ్ళను మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారిగా చూడండి. జై శ్రీమన్నారాయణ. ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు శ్రీధర్ సుజని గారింట్లో బద్రీనారాయణ పెరుమాళ్ళను నూట ఒక దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్తాను, చెప్పండి. బదరీ క్షేత్రవాసాయ అరవిందవల్లి సమేతాయ నరనారాయణాయ నమః. ఓం బదరీ క్షేత్రవాసాయ
బదరీ క్షేత్రవాసాయ
అరవిందవల్లీ సమేతాయ
అరవిందవల్లి సమేతాయ
నరనారాయణాయ నమః.
నరనారాయణాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.